ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి ఏడు ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు వ్రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం. దేవా, నీ సింహాసనము నిరంతరము నిలుచున్నది. వ్యాఖ్యానాంశం: స్తుతిపాత్రుడైన యేసు ప్రభుని సింహాసనములు ఆరో భాగం. వ్యాఖ్యానాంశం: స్తుతిపాత్రుడైన యేసు ప్రభుని సింహాసనములు ఆరో భాగం. వ్యాఖ్యానం: దావీదు సింహాసనం యాకోబు వంశస్థులను అనగా ఇశ్రాయేలీయులను పరిపాలించుటకై ఆయన కూర్చుండు సింహాసనం. జనములను పాలించుటకై ఆయన కూర్చుండు సింహాసనము ఆయన స్వంత సింహాసనం. ఆ సింహాసనం మీద ఆయన రాజులకు రాజుగాను ప్రభువులకు ప్రభుగాను కూర్చుండును. సకల జనములను పరిపాలిస్తాడు. ఆయన భూలోక రాజ్యమునకు యెరూషలేము మహిమగల ముఖ్య పట్టణంగా ఉంటుంది. అక్కడ ఆయన సింహాసనం ఉంటుంది. ఆయన సర్వలోక సార్వభౌముడిగా రాజ్య పరిపాలన చేస్తాడు. అంత మాత్రమే కాదు, ఆయన తన వాక్యమును బయలుదేరజేయును అని యెషయా గ్రంథం రెండవ అధ్యాయం రెండు నుండి నాలుగు వచనాలు చూస్తున్నాం. ఆయన ఆ విధంగా వెయ్యి సంవత్సరములు పరిపాలన చేస్తాడని ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం ఆరో వచనంలోను, రెండవ తిమోతి పత్రిక రెండవ అధ్యాయం పదకొండవ వచనంలోను చూస్తున్నాం. ఆ వెయ్యేండ్ల పరిపాలన ముగిసిన తర్వాత సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచబడుతుంది అని హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో చూస్తున్నాం. అప్పుడు ఆయన మహాధవళ సింహాసనంపై ఆసీనుడవుతాడు. ప్రకటన గ్రంథం ఇరవయవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు కనుక మనం చదివితే, మరియు మహాధవళమైన సింహాసనమును దాని మీద ఆసీనుడై ఉన్నవానిని చూచితిని, ఆయన సముఖము నుండి భూమ్యాకాశములు పారిపోయెను. అప్పుడు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలువబడి ఉండుట చూచితిని. అప్పుడు గ్రంథములు విప్పబడెను. ఆ గ్రంథముల యందు వ్రాయబడి ఉన్న వాటిని బట్టి తమ తమ క్రియలను బట్టి మృతులు తీర్పు పొందిరి అని చదువుతున్నాం. మహాధవళ సింహాసనం అనగా గొప్ప సింహాసనం. గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేసిన వారు గొప్ప తీర్పు ఎదుట భయంకరమైన గొప్ప తీర్పు పొందుతారు. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయంలో ఉన్న సింహాసనం వేరు, ఆ తీర్పు వేరు. అది సజీవులై ఉండే జనులకు తీర్పు. ఇది అనగా ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయంలో ఉన్నది మహాధవళ సింహాసనం. మహా అనగా గొప్ప అని, ధవళం అంటే తెల్లని అని అర్థం ఇచ్చే గొప్పతనము, తెలుపు ఆయన అధికారాన్ని, పవిత్రతను తెలుపుతున్నాయి.
మహాధవళ సింహాసనం దాని మీద ఆసీనుడయ్యున్నవాని సర్వాధికారాన్ని, సంపూర్ణ పవిత్రతని సూచిస్తోంది. ఆ సింహాసనం నందు ఆసీనుడయ్యున్నవాడెవరు? ఆయన మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఎట్లనగా తండ్రి ఎవనికిని తీర్పు తీర్చడు గాని తండ్రిని ఘనపరచునట్లుగా అందరూ కుమారుని ఘనపరచవలనని తీర్పు తీర్చుటకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది అని మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదిలో అంటున్నాడు. అందుచేత రెండవ పునరుత్థానంలో పాలు పొందేవారందరూ క్రీస్తు కృపా సువార్తకు లోబడని వారు, ప్రభు అయిన యేసుక్రీస్తును తన రక్షకునిగా అంగీకరించని వారు, ఆయనను తిరస్కరించిన దుష్టులు, వారందరూ ఆయన మహాధవళ సింహాసనం ఎదుట నిలవబడి భయంకరమైన గొప్ప తీర్పు పొందుతారు. ఆ గొప్ప తీర్పరి ప్రభు అయిన యేసుక్రీస్తే. అప్పుడు ఆ తీర్పు పొందిన వారిలో క్రైస్తవులు కూడా ఉంటారా? నిజమైన క్రైస్తవులు, నిజమైన విశ్వాసులు ఆ తీర్పులో ఉండరు. నిజ క్రైస్తవులందరూ క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలిచి బహుమానాలు స్వీకరిస్తారు. అయితే వారి పాపాలు ఏమయ్యాయి? వారి పాపములన్నిటినీ క్రీస్తు తన శరీరమందు భరించెను. వారి శిక్ష ఆయనే అనుభవించెను. మనకు బహుమానాలు ఇవ్వడానికి రెండవ మరణాన్ని నుంచి తప్పించిన ఆయనను మనం నేడు మన ప్రభువు దినంలో ఆయన సన్నిధిని చేరి ఆయనను స్తుతించి, ఘనపరచి, మహిమపరచి ఆయన నామంలో తండ్రి అయిన దేవునికి ఆరాధన సమర్పిద్దాం. సహోదరుడు ఎం డేవిడ్సన్ శుభములతో వందనాలు.